మొక్కజొన్న విత్తనం నాటి కరెక్ట్గా 15 రోజులైంది. 15 రోజుల తర్వాత మధ్యలో ఒకసారి స్ప్రే చేశాను, ప్రొక్లైన్ స్ప్రే చేశాను. అయితే ఇప్పుడు మళ్ళీ చేలో తిరుగుతూ ఉంటే ఈ ఆకు సందులో ఇలాగ పురుగుంది, చూద్దాం. సో అయితే నేను ఏం చేశానంటే సింపుల్గా ఒక ప్రొక్లైన్ ఒక 2 డ్రాప్స్ వాటర్ బాటిల్లో కలిపి ఇలాగా ఆ పురుగున్న మొక్క మీద వేసాను. ఆ పురుగు అయితే బయటకు వస్తుంది, మందు వేసాక. అక్కడి నుంచి బయటికి రావాలని ట్రై చేస్తుంది, కానీ ముందు 2 డ్రాప్స్ వేసాను. చూద్దాం అది ఎంతసేపు ధర చచ్చిపోద్దాం. అక్కడి నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తుంది. ఓ ఓ ఓ ఓ మందు పని చేయడం మొదలెట్టినట్టుంది. ఆ లోపల కూడా మందు ఉండింది మొక్క మామూలు. ఇప్పటికి 3 నిమిషాలు అయింది. బయటకు వచ్చేస్తుంది మొత్తానికి మొక్కల నుంచి. మందు పడగానే మొక్కల నుంచి బయటకు వెళ్ళిపోదామని ట్రై చేస్తున్నట్టుంది అది. మొక్కజొన్నలో ఇలా ఈ పురుగు అనుకుంటే భారీగా నష్టాన్ని కలిగిస్తుంది రైతులకి. ఈ సంవత్సరం మరీ విపరీతంగా ఉంది మా ఏరియాలో. ఇది మొక్కల నుంచి బయటకు వెళ్ళడానికి అయితే ట్రై చేస్తుంది, కానీ మొక్కలో కూడా మందు వేయడం వల్ల, ఒక మామూలు కూడా మందు వేయడం వల్ల ఈ పక్కన ఇంకొక పురుగు కూడా బయటకు వచ్చేస్తుంది. అదేంటో మరి అది మన మిత్ర పురుగు శత్రు పురుగు అయితే తెలియదు. కింద పడిపోయింది. ఇంకా చచ్చిపోలేదు. 5 minutes. చనిపోవడానికి వచ్చింది ఇప్పుడు అది. ఇంకా మూమెంట్ ఉంది కొంచెం. ఓ రైట్. కింద పడిన పురుగుని చేతిలోకి తీసుకున్నాను. ఇంకా కొంచెం బాడీలో మూమెంట్ ఉంది, ఇంకా చనిపోలేదు ఇది ఇప్పటికి. అయితే ఇది ఆల్మోస్ట్ చనిపోవడానికి వచ్చింది. చనిపోతుంది ఇంకా. యాక్చువల్లీ ఇది మ్యాక్రోలో రికార్డ్ చేయడం వల్ల ఆ పురుగు సైజు కొంచెం పెద్దగా కనిపిస్తుంది, కానీ యాక్చువల్లీ పురుగు సైజు అయితే కొంచెం చిన్నది, చాలా చిన్నది. Rest in peace.